ఇంత గొప్ప సెషన్ కి మాస్టర్ టీచర్ Ramtha గారి చైతన్యంతో పాటు మరెందరో గోచర గోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి చైతన్యాన్ని ఆహ్వానిస్తూ ఒక ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మాస్టర్ జ్యోతి గారు, over to you, please welcome.
నమస్తే మాస్టర్స్. ప్రేయర్తో సెషన్ స్టార్ట్ చేద్దాం మాస్టర్స్. నాలో నివాసం ఉంటున్న ఓ భగవంతుడా, నీకు ఇవే నా ప్రణామాలు. నా జీవితాన్ని నిత్య అమృతతత్వంతో, నిత్యానందముతో, నిత్యోత్సాహముతో, నిత్య వసంతముతో నింపుము తండ్రి. నాలోని బ్రహ్మ పదార్థమా, నీకు ఇవే నా ప్రణామాలు. ఆ దివ్య తేజస్సుతోనే కదా ఈ జీవితం నిరంతరము చైతన్య పరిణామం చెందుతున్నది. భూమి మీద ఈ జన్మ ధన్యతను పొందునుగాక. నా శరీరంలోని ప్రతి కణాన్ని శక్తితోనూ కాంతితోనూ చైతన్యంతోనూ నింపి నన్ను చిరంజీవిగా, అమరజీవిగా, మృత్యుంజయునిగా ఆశీర్వదించు తండ్రి. Thank you Ramtha master. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you masters. I love and all masters. Thank you madam. Thank you.
Thank you madam. Yes madam, నిన్న మనము నిన్న మా అది ఈ సెషన్ వినాయక చవితికి ముందు మనం చేసుకున్న సెషన్స్ లో ఏమోనింది అంటే ఐదవ తలపు ఐదవ తలం ఐదవ తలపు మాస్టరు ఒక స్వర్గవాసి. మరి నాకెందుకు ఇన్ని సౌఖ్యాలు ఇక్కడ కలుగుతూ ఉన్నాయి, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని చెప్పి అనుకున్నాడు. మొట్టమొదటిసారిగా సరే, ఇంత నేను ఇంత అద్భుతంగా నేను జీవించడానికి నాకున్న అర్హత ఏంటి, మరి ఇంతకంటే పైతలాలకి నేను వెళ్ళాలంటే ఏం చేయాలి అని అన్నప్పుడు ఒక ప్రాజ్ఞుడు అంటే ఒక దివ్య పురుషుడు ఆయనకి కన్ ఇలా అంటాడు, నువ్వు చేయాల్సిందల్లా ఎప్పుడు భూమి మీదకి వెళ్ళాలని నిశ్చయించుకుంటావో ఆ కాలాన్ని నిర్ణయించుకో. మళ్ళీ నువ్వేదైతే వదిలి వచ్చావు, ఇంతకు ముందు అంతా కూడా ఆయన ఏం చేశాడంటే ఎప్పుడు కూడా తన వాళ్ళని సంతృప్తి పరచడానికే తను అప్పుడు ఆ జన్మలో అంత పని చేశాడు. అయితే తన తండ్రి తనలోనే ఉన్న తన దైవాన్ని విస్మరించాడు. ఇప్పుడు ఆ దైవం ఇంత నేను ఇంత అద్భుతంగా నేను ఉండడానికి కారణం ఏదైతే ఉందో, ఏ తండ్రి కారణమో ఆ తండ్రి ఆ తండ్రి ఆ తండ్రిని కనుక్కోవడానికి, ఆ తండ్రి యొక్క ఆ సన్నిధిని పొందడానికి, ఆ తండ్రి తనలోనే ఉన్న ఆ దైవాన్ని తెలుసుకోవడానికి, తనకి ఇన్ని స్వర్గ సౌఖ్యాలను కల్పించి పెట్టిన ఆ దైవం గురించి తెలుసుకోవడానికి, ఆ దైవం ఇంత నాకు అద్భుతంగా ఇన్ని స్వర్గ సౌఖ్యాలను తెచ్చిపెట్టింది ఎవరు ఎవరు అని ఒక ఆలోచన వచ్చింది. ఆయన్ని కనుక్కోవడానికి, ఆయన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ నువ్వు నువ్వు ఎక్కడ వదిలిపెట్టి వచ్చిన ఆ ప్లేసు, ఆ ఆ ఇంట్లోనే నువ్వు జన్మించి అలవాటు పడిన స్థలం కాబట్టి అక్కడికే నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు అని చెప్తారు. నువ్వు నిర్ణయించుకుంటే నన్ను మళ్ళీ పిలువు అని ఆ ప్రాజ్ఞుడు అక్కడి నుంచి వెళ్తాడు. అప్పుడు సరే అని చెప్పి కాసేపు ఆలోచించుకున్నాక, అవును ఆయన చెప్పింది నిజమే కదా, ఇంకో మాట కూడా అడగాలి స్వామి మిమ్మల్ని, ఎదురుగా కనిపిస్తున్నది దైవమే అన్న ఎరుక నాలో ఎలా ఏర్పడుతుంది అన్నప్పుడు, నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు దైవాన్ని నువ్వు తెలుసుకుంటావు అంటాడు. అప్పుడు ఆ మనిషి హృదయం ఆ మాటతో ఎంతో కుదుట పడుతుంది. ఎంతో కాలం నుంచి తాను ఈ సృష్టిలోనే ఉనికిని కలిగి ఉన్నప్పటికీ కూడా కావచ్చు, మొట్టమొదటిసారిగా దైవంతో ఓ సంబంధాన్ని దైవంతో ఓ సంబంధాన్ని బహుశా ఆ దైవం తానే కావచ్చు కూడా కావచ్చు మరి ఏర్పరచుకోబోతున్నాడు, ఆ దైవాన్ని తెలుసుకోబోతున్నాడు అని ఎంతో ఎంతో సంతోషపడ్డాడు అనమాట. This length this lightness lightens the man's heart greatly. For the first time in his existence he can relate to a God that is perhaps the same as he. So he says the he says to the entity, I am desirous to go back and to see God, and I wish to be part of my family again. మళ్ళీ నా నా కుటుంబంతో నేను మళ్ళీ కలవబోతున్నాను. ఓకే, ఆ దైవం ఆ దైవాన్ని దర్శించాలని, మళ్ళీ మా ఇంట్లోనే జన్మించాలని నేను ఉత్సాహపడుతున్నాను అనుకుంటాడు. The entity said to system ఆయన చెప్తాడు, సరే నువ్వు ఆ యొక్క ఆ నీళ్ళలోకి చూడు అంటాడు. అక్కడ ఒక సరస్సు ఉంటుంది, ఆ నీళ్ళలోకి చూడు అని చెప్తాడు. ఏం కనిపిస్తోంది అందులో? ఆ మనిషి నీళ్ళలోకి అలా చూశాడు. ఓ అద్భుతం అందులో కనిపిస్తోంది. తాను మరణిస్తూ ఉన్నప్పుడు ఓ శిశువుగా ఉన్న తన చిన్న కుమారుడు పెద్దవాడై పెళ్లాడి ప్రస్తుతం తన అందమైన భార్యతో సంగమిస్తూ ఉన్నాడు, రమిస్తూ కనిపిస్తూ ఉన్నాడు. చక్కటి కుమారుడికి నేనే జన్మించడమా? తండ్రినైన నా కుమారుడికి పుత్రుడిని కావడమా? నా బిడ్డ నాకు తండ్రి కావడమా? ఏమిటి స్వామి ఈ పద్ధతి పరిస్థితి అన్నాడనమాట. అంతా సరిగ్గానే ఉందయ్యా, అంతకు ముందు జన్మ అంతకు ముందు ఓ జన్మలో అతడే నీకు తండ్రి, నువ్వే అతడి పుత్రుడివి. ఆ చరిత్రనే మళ్ళీ పునరావృతం చేయబోతున్నాం మనం ఇప్పుడు అంటున్నాడు. ఆ మనిషి మళ్ళీ కాసేపు ఆలోచనలో పడ్డాడు. ప్రాజ్ఞుడి వైపు దీనంగా చూస్తూ, కానీ భార్య అంటే నాకెంతో ఇష్టం, మరి ఆమెకే మనవడిగా నేను ఎలా జన్మించాలి స్వామి అన్నాడు అనమాట. ఏముంది అందులో? బాల్యం నుంచి నువ్వు మీ నాయనమ్మని ఎంతో ఆరాధిస్తూనే ఉంటావు కదా, పెద్దవాడిగా అయ్యేసరికి ఎలాగో ఆవిడ ఈ ఇలాతాళాన్ని వదిలిపెట్టక తప్పదు కదా. నీ హృదయాంతరంలో ఉన్న ప్రేమ తత్వాన్ని బహిర్గతం చేయడానికి ఆ ఆరాధనా భావం తన వంతు తన వంతుగా నువ్వు ఆరాధిస్తూ ఉన్నావా? నావు ఆ పనిని నీకు సక్రమంగానే చేస్తుంది. దివ్యత్వపు శోభలను దర్శించే తరుణం అప్పటి నుంచే ప్రారంభమవుతుంది కదా. సర్వస్వంలో ఆ శోభను దర్శించడం అప్పటి నుంచే నువ్వు ప్రారంభించవచ్చు. ఆ మనిషి మళ్ళా కాస్త ఆలోచన చేశాడు. నాకు ఎంతో ఉపకారాన్ని చేస్తున్నావు మహాత్మా, సర్వము సిద్ధంగా సమకూరే సమయంలో నా సంతతిలోనే నేను జన్మించడానికి సంతోషంతో సమ్మతిస్తున్నాను అంటాడు. సరే అయితే ఆ బీజం నిక్షి నిక్షిప్తం అయ్యే తరుణం ఆసన్నం అవబోతోంది. ఆ బీజ దర్శనం అయిన వెంటనే నీ కుమారుని తేజస్వరూపంలో నీ తేజస్సును మేళవించు అన్నాడు ఆ మహాప్రాజ్ఞ.
అది ఎలా అంటూనే అది ఎలా అంటూనే ఉండగానే ఆ మహాప్రాజ్ఞుడు అంతర్ధానమైపోయాడు. సంభ్రమాశ్చర్యాల నుండి తేరుకోక ముందే తన దేశం తన కుమారుని తేజస్వరూపంతో కలిసిపోతుందన్న విషయాన్ని ఆ మనిషి గ్రహించాడు. తన తండ్రి ఉనికి తనకు అత్యంత సమీపంలోకి వచ్చి తనతో సమీకృతం అవుతూ ఉన్న ఆ విషయాన్ని గ్రహించలేని ఆ యువకుడిలో తన తండ్రి గురించిన జ్ఞాపకాలు మనసులో రేగాయి. తన తండ్రే తనలో తనకే జన్మించబోతున్నాడు, కానీ అతనికి తెలియదు ఆ సంగతి. కానీ కానీ తన తండ్రి జ్ఞాపకం తన మదిలో మెదిలాడు. ఎందుకు ఆ తండ్రి అక్కడ తలుచుకుంటున్నాడు, తలుచుకుంటూ తనలోనే మిళితమైపోయాడు కదా. మా నాన్న నన్ను ఇప్పుడు చూస్తే అనుకున్నాడు అన్నమాట. తన తండ్రి తనయుణ్ణి చూస్తూనే ఉన్నాడు మరి, అందుకే ఆయనకి ఆ జ్ఞాపకం వచ్చాడు. మాతృగర్భంతో శిశువు రూపుదిద్దుకుంటూ ఉన్నప్పుడు ఆ తండ్రి అక్కడే ఉంటున్నాడు. ఆ రూపకల్పనను తన సంకల్పంతో తానే మలుచుకుంటూ తీర్చిదిద్దుకుంటూ ఉన్నాడు. తన జీవితానికి తగ్గ విధంగా తగిన ఆశయాలకు ప్రతిరూపంగా ఆ పసికందును నిర్మిస్తూ ఉన్నాడు. గర్భోత్పత్తి క్షణం నుంచి కానీ, ప్రసవం తర్వాత ఓ సంవత్సరం కాలం లోపుగా కానీ ఆ శిశువు దేహాన్ని ధరించడానికి ఆ తండ్రికి అవకాశం సిద్ధంగా అమరి ఉంది. మరి మరొక్కసారి చూడండి, తన జీవితానికి తగ్గ విధంగా తగిన ఆశయాలకు ప్రతిరూపంగా ఆ పసికందును నిర్మిస్తూ ఉన్నాడు. ఎవరు ఏ తండ్రినైతే ఆ ఆ కుమారుడు తలుచుకున్నాడో అతనే తగిన విధంగా తనను తాను ఆ తనను తాను నిర్మించుకుంటూ ఉన్నాడు. గర్ గర్భోత్పత్తి క్షణం నుంచి కూడా ప్రసవం తర్వాత ఓ సంవత్సర కాలం లోపుగా కానీ ఆ శిశువు దేహాన్ని ధరించడానికి ఆ తండ్రికి అవకాశం మరి సిద్ధంగా అమరి ఉంది. ఎంతో ఆరాటం ఆ మనిషికి ఉంటుంది. తనకు ఎంతో పరిచితమైన పరిసరాలతో సంబంధాన్ని పునర్నిర్మించుకోబోతున్నాడు కనుక అందువల్లే తాను ఆ శిశువుగా మారాలని ఆ మనిషిలో ఎంతో ఆరాటం కలుగుతుంది. ఆ శైశవ శరీరంలోకి ప్రవేశించిన క్షణంలో ఆ మనిషి తనను తానే మరచిపోతాడు. ఆ శిశువుకు తెలిసే మొదటి విషయం గళంలోంచి తన్నుకొస్తున్న దగ్గు, ఆ తరువాత తన కన్నీళ్లను తుడుస్తూ ఉన్న వారి కరస్పర్శ, తన శరీరాన్ని ఆప్యాయంగా రక్షిస్తున్న పొత్తిళ్ల గుడ్డల్లోని సౌఖ్యము. తల్లి గర్భం నుంచి విడిపడగానే తనకి మొట్టమొదటిగా ఆ శిశువుకి తెలుస్తున్న విషయం ఏంటి? తనలో గళంలో నుంచి తన్నుకొస్తున్న దగ్గు. తన కన్నీళ్లను క్యార్ క్యారమని ఏడుస్తాడు కదా, బిడ్డ బయటికి రాగానే ఏడవకపోయినా ఏడిపిస్తారు కదా, అప్పుడు కన్నీళ్ళను అలా తుడుస్తున్న ఆ చేతి స్పర్శ, ఆ శరీరాన్ని ఆప్యాయంగా రక్షిస్తున్న ఆ పొత్తిళ్ళు గుడ్డలు, ఆ తల్లి తల్లి ఒడి ఏదైతే ఉందో అందులో ఉన్న సౌఖ్యం, ఇవే మొట్టమొదటిగా జన్మ తీసుకున్నప్పుడు ఆ శిశువు ఆ శిశువు గమనించే విషయాలు. శైశవంలో శైశవ శరీరంలోకి ప్రవేశించే క్షణం ఆ మనిషి తనను తానే మర్చిపోతుంది. ఇప్పుడు నేను వినిపించిన మనిషి కథ వాస్తవంగా జరిగిన కథే అంటున్నాడు ఆ ప్రాజ్ఞుడు. ఆ మహాప్రాజ్ఞుడు తన వ్యక్తీకరణ కోసం ఆ మనిషిని ఎంచుకోలేదు. కేవలం ఓ మనిషికి సహాయం చేయడానికి ఆయన ఓ చోటికి అతన్ని తీసుకువెళ్ళి ఓ మాయా సరస్సును అతనికి చూపించాడు. ఆ మనిషి తన ఆత్మదర్శనాన్ని స్వయంగా తానే దర్శించుకుని తన జీవితాన్ని తానే పునరావలోకనం చేసుకుని భవిష్యత్ కార్యక్రమాన్ని స్వయంగా తానే నిర్మించుకోవడానికి తోడ్పడ్డాడు. జస్ట్ ఆయన అక్కడ ఊరికే ఒక మాయా సరస్సు నిర్మించి తనను తాను చూసుకునే అవకాశాన్ని కల్పించాడు. గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచే ఆ ఆత్మ చైతన్యం ప్రేమైక జీవిగా పరిణతి సాధిస్తుంది. స్వయంలో దివ్యత్వాన్ని గ్రహించడానికే అటు పైన దైవమే అయి ఇలా తలం మీద నివసించడానికి సంకల్పించి సంప్రజ్ఞ మహాతలాన్ని ఆ ఆవరణంలోనే సుసాధ్యం చేసుకున్న ఆ మహనీయ మూర్తే ఎవరు? ఇప్పటిదాకా చెప్పుకున్న కథ ఎవరిది? ఇప్పటికింత ముందు రెండు సార్లు విన్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? శ్రీమతి ఉన్నావుగా, వెళ్ళిపోయిందా? భారతి గారు, ఎవరి గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నాం? ఆ మహనీయ మూర్తి ఎవరు? జ్యోతి మేడం.
ఒక ఒక తండ్రికి బిడ్డ ఒకప్పుడు, ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి, ఆ త- బిడ్డకి త- కొడుకు.
ఆ ఐదవ తలపు ఆ ఐదవ తలపు ఆ ఐదవ తలపు ఆ మహా ఆయన ఎవరు?
ఐదవ తలం, ఆ ఐదవ తలం.
బుద్ధుడు. ఇప్పుడు దాకా చెప్పింది బుద్ధుడి కథే.
బుద్ధుడు. ఆ ఆ, బుద్ధుడు.
బుద్ధుడి గారి గురించే ఇప్పటి వరకు చెప్పారు. Thank you. ఎంపికలు ఎంపిక కర్తలు ఎప్పుడూ మీరే, ఎంచుకుంటున్నది కూడా ఎప్పుడూ మీరే. ఎవ్వరు మిమ్మల్ని ఎంచుకోరు, మనమే ఎంచుకొని వస్తాం ఈ భూమి మీదకి. పంచమ ప్రజ్ఞాతలంలో పరవశించి ఉంటున్న ఆ ఆత్మ చైతన్యం ఈ భూలోక తలంలో దైవాన్ని దర్శించాలని ఎంచుకోకుండా అక్కడే ఉండిపోయి ఉంటే ఎప్పటికీ ఆయన అక్కడే ఉండిపోయి ఉండేవాడు. ఆ భగవానుడి దివ్య తేజంలో దివ్య ప్రబోధంతో ఈ భూతలం ఆశీర్వదించబడి ఉండేదే కాదు.
ఏంటి, ఆయన ఎంచుకోకుండా ఆయన ఎంచుకుని భూతలం మీదకి రాకపోతే అక్కడే పంచమ తలంలోనే స్వర్గ సౌఖ్యాలు పొందుతూ ఉంటే ఆ భగవానుడి దివ్య తేజంతో, దివ్య ప్రబోధంతో గౌతమ బుద్ధుని ప్రబోధాలన్నీ ఈ భూతలం మీద ఆశీర్వదించబడి ఉండేవా? కాబట్టి ఆయన మళ్ళీ తన స్వయాన్ని తెలుసుకోవాలని కోరుకొని ఇలా తలం మీదకి వచ్చిన వచ్చిన పంచమ తల స్వర్గవాసి ఆ బుద్ధుడు. ఏమర్థమైంది మాస్టర్స్? ఏమైనా డౌట్లు వచ్చినాయా? డౌట్లు ఉంటే అడగండి, లేదంటే మీకు అర్థమైంది చెప్పండి. గీతా మేడం, శాంతి మేడం, అందరు చెప్పండి, డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు చదివిన దాన్ని. ఆ పంచమ తల స్వర్గవాసి ఎవరైతే ఉన్నాడో ఆయన, నేను ఇన్ని స్వర్గ సౌఖ్యాలు ఇక్కడ ఐదవ తలంలో నేను పొందడానికి కారణం ఏమిటి అని ఆలోచన వచ్చింది. ఆ ఆ ఫస్ట్ ఫ్రీక్వెన్సీ పునః పునఃసృష్టి ఆవిర్భావం, రెండవది భయం బాధ ప్రజ్ఞ, మూడు శక్తి ప్రజ్ఞ, నాలుగు ప్రేమతత్వం, ప్రేమ అనుభవ ప్రజ్ఞ ఉంటుంది. ఐదవ తలంలో స్వర్గ సౌఖ్యాలు. ఇలా అనుకుంటే అలా అన్ని అమరిపోతూ ఉంటాయి. ఈ ఐదవ తలంలో ఏదనుకుంటే అది ఆ స్వర్గ సౌఖ్యాలను అనుభవించిన ఆ స్వర్గవాసి, ఆ ఐదవ తలంలో స్వర్గ సర్వ సుఖాలను పొందుతున్న ఆ స్వర్గవాసి ఏం చేశాడంటే, నేను ఇన్ని సౌఖ్యాలు ఇన్ని సుఖాలు తలుచుకున్న క్షణంలోనే తలుచుకున్నదంతా కూడా పొందడానికి కారణం ఎవరు, ఏమిటి అనుకున్నాడనమాట. అలా అనుకున్నప్పుడు ఓ దివ్య పురుషుడు అక్కడికి వచ్చి ఆయనకి దర్శనం ఇచ్చి చెప్పాడు, అవునయ్యా, ఇదంతా నీకు కల్పిస్తున్నది ఎవరని నువ్వు తెలుసుకోవాలంటే మళ్ళీ పోయి రా, మళ్ళీ భూతలంకి పోయి రా, నువ్వు అక్కడ ఏమేమి చేసుకున్నావు అప్పుడు చూసుకో అన్నప్పుడు, అప్పుడు ఆయన తిరిగి పునరావలోకం చేసుకుంటే ఆయన తన భార్యని, తల్లిదండ్రులని, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అందరినీ తన జీవితం మొత్తం ఆ జన్మలో తన వా తనను తప్ప, తన లోపలున్న తన దైవాన్ని తప్ప అందరినీ తృప్తిపరచడానికి తన జీవితం అంతా ధారపోశాడు. చివరాఖరికి ఇప్పుడు ఇప్పుడు వచ్చింది ఆయనకి, నేను ఇంత ఆనందంగా ఉండడానికి ఎవరు కారణం? సరే, నువ్వు అది తెలుసుకోవాలంటే నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే అది నీకు లభిస్తుంది అన్నాడు ఆ ప్రాజ్ఞుడు. ఎలా నన్ను నేను తెలుసుకోవడం ఎలా అంటే, పో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, నువ్వు ఏ తలం నుంచి ఇక్కడికి వచ్చావో, ఏ ఇంటి నుంచి అక్కడికి వచ్చావో, కావాలంటే పోయి అక్కడే మళ్ళీ జన్మ తీసుకో. జన్మ తీసుకున్నావంటే అప్పుడు దాకా వదిలివేసి అన్ఫినిష్డ్ బిజినెస్, అప్పుడు దాకా నువ్వు వదిలివేసింది ఏదైతే ఉందో, ఏం ఏంది నువ్వు అప్పుడు దాకా వదిలేసింది ఏంది మాస్టర్స్? ఆయన అప్పుడు దాకా వదిలేసింది ఏంటి?
అప్పుడు దాకా ఏం వదిలిపెట్టున్నాడు ఆయన? ఇప్పుడే చెప్పా మాస్టర్స్, అర్థం కాకుండా చెప్తున్నానా? ఆ పంచమ ఆ బుద్ధుడు ఏం చేశాడంటే అప్పటి వరకు కూడా తన భార్యని తన వాళ్ళని తృప్తిపరచడానికే అన్ని పనులు చేశాడు. తన లోపలున్న తన దైవాన్ని తెలుసుకోవడానికి ఆ జన్మలో ప్రయత్నం చేయలేదు. అయినా తను
సెల్ఫ్ లవ్ తెలుసుకోలేదు మేడం. సెల్ఫ్ లవ్ తెలుసుకోలేదు.
ఆ సెల్ఫ్ లవ్ తెలుసుకోవాలా, సెల్ఫ్ లవ్ తెలుసుకోవాలా, తనను తాను ప్రేమించుకోవాలా.
సెల్ఫ్ లవ్ వద్దు. ఆ! సెల్ఫ్ లవ్
పక్కన వాళ్ళనే ప్రేమించి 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 ప్రేమ అనుభవం, ప్రేమ అభివ్యక్తీకరణ చేసి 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 వదిలిపెట్టాడు.
అది.
కానీ తను ఆ జన్మలో ఆ దేహం వదిలేటప్పటికి తను ఉన్న ఫ్రీక్వెన్సీ ఐదవ తలపు ఫ్రీక్వెన్సీలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆయన జన్మ తీసుకోవాలంటే ఐదవ తలపు ఫ్రీక్వెన్సీలోనే తీసుకుంటాడు. ఆ ఫ్రీక్వెన్సీ తన స్థితి అలాగే ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆ ఐదవ తలపు ఫ్రీక్వెన్సీలో అతను వదిలివేసింది ఏంటి? ఆ జన్మలో సెల్ఫ్ లవ్ కోల్పోయాడు. తన తన తండ్రిని తాను తన తండ్రితో తాను కనెక్ట్ అవ్వలేదు, తనలోనికి తను వెళ్ళలేదు. ఇన్ని సర్వ స్వర్గ సౌఖ్యాలను నాకు అందిస్తున్న అది ఎవరు అంటే నిన్ను నువ్వు తెలుసుకుంటే దైవం తెలుస్తాడు, దైవాన్ని తెలుసుకుంటే నిన్ను నువ్వు తెలుసుకుంటావు. ఈ రెండింటికి ఇంటర్ లింక్ అని ఆ ప్రాజ్ఞుడు చెప్తాడు, ఆ మహానుభావుడు ఆ ఆయనకి చెప్తాడు, ఆ పంచమ వర్గ వర్గవాసికి. చెప్పినప్పుడు సరే నువ్వు సరే తండ్రి నన్ను నేను ఎలా తెలుసుకోవాలి ఇప్పుడు, నేను సరే నేను వదిలిపెట్ ఎక్కడ వదిలిపెట్టొచ్చాను నేను, నా ఇల్లు ఏంటి, నా వాళ్ళు ఏంటి అని చూపించమని అడుగుతాడు. ఆయన సహాయం అడిగినప్పుడు ఓ మాయా సరస్సును సృష్టిస్తాడు ఆ దివ్య పురుషుడు. ఆ మాయా సరస్సులు అలా చూడగానే అతనికి తాను చివరాఖరిగా దేహం విడిచిపెట్టేటప్పుడు విడిచిపెట్టేటప్పుడు ఏమున్నది, అప్పుడు ఇంత బుజ్జోడుగున్నాడు ఆయన కొడుకు, ఇంతోడుగున్నాడట, ఇంతోడుగు బుజ్జోడుగున్నాడట. ఆ పిల్లవాడు ఇప్పుడు యుక్త వయస్కుడై యుక్త వయస్కుడై తన తనకి పెళ్ళై తన భార్యతో ఆనంద డోలికల్లో ఉన్న ఆ సమయంలో ఉన్నాడు. జస్ట్ ఇంకా తన రజస్సు తన తన రజస్సు తన భార్యతో సంగమిస్తున్నప్పుడు ఒక గర్భోత్పత్తి జరిగే సమయాన ఈయన తనతోటి వెళ్ళిపోయి చేరిపోతాడు. అలా చేరిపోయినప్పుడు తన కొడుకుకే తన కొడుకుగా పుట్టే క్షణం ఆసన్నమైంది.
అలా ఆసన్నం అవడం. నిజానికి చూసి చూడండి, ఏ దేవుడు పుట్టిస్తున్నాడు? మన పుట్టుకను మనమే, మన తల్లిదండ్రులు మనమే ఎంచుకుని అలా వెళ్ళి పడ్డాం. అలా ఆ పొట్టలో పడినప్పటి నుంచి ఇంకా తొమ్మిది నెలలు, అంటే ఒక సంవత్సరం పాటు అయినా సరే తొమ్మిది పది నెలలు ఆ దేహాన్ని తానకు తాను ఎలా కావాలంటే అలా నిర్మించుకుంటూ తిరుగుతూ ఆ తల్లి గర్భంలో, అదే చెప్పాడు కదా ఇప్పుడు దాకా, తనను తాను గర్భోత్పత్తి గర్భోత్పత్తి క్షణం నుంచి కానీ ప్రసవం తర్వాత కూడా ఓ సంవత్సర కాలంలోపు కానీ ఆ శిశువు దేహాన్ని ధరించడానికి ఆ తండ్రికి అవకాశం సిద్ధంగా ఉంటుంది. ఆ తండ్రికి మరి ఎంత ఆరాటం చూడండి. అందువల్ల ఆ శిశువుగా మారాలని ఆ మనుషులు ఎంత ఆరాటం ఉంది అంటే ఆ రజస్సు, ఆ అణు అణువులు, ఆ కణాలన్నీ కూడా అండము పిండము బ్రహ్మాండం అంటారు కదా, ఆ విధంగా తను చక్కగా ఓ శిశువుగా రూపొందించబడి తొమ్మిది నెలల తర్వాత ఆ తల్లి నుండి విడవడిన క్షణం ఆ వీపు మీద ఎవరో తట్టినట్టు మొట్టమొదటిగా తను తనకి వచ్చిన ఆ దగ్గు, ఎవరు ఎవరు భూతల మీదకి ఎవరు వస్తారో మొట్టమొదటి ఆ చేతి స్పర్శ ఫీల్ అవుతాడు ఆయన. చేతి స్పర్శ ఉంటది. కాబట్టి ఎవరు చెప్పండి, ఎవరు ఎవరిని పుట్టిస్తున్నారు చెప్పండి? ఆ దేవుడు పుట్టించాడంట. ఆ ఎంచుకుని తల్లిదండ్రులు ఎంచుకుని వస్తున్నది ఎవరిక్కడ? మనమే. మన తల్లిదండ్రులు మన పరిసరాలను ఎంచుకుని వస్తున్నది. ఆ ఎంపికలన్నీ కూడా మనదే. ఎప్పుడు ఎంపిక కర్తలు ఎవరు? మీరే అంటున్నారు RAMTHA గారు. ఎంచుకుంటున్నది మీరే, ఎవరు మిమ్మల్ని ఎంచుకోరు. పంచమ ప్రజ్ఞా తలంలో పరవశించి ఉంటున్న ఆ ఆత్మ చైతన్యం ఈ భూలోక తలంలో దైవాన్ని దర్శించాలని ఎంచుకోకుండా అక్కడే ఉండిపోయి ఉంటే, నాకింత సౌఖ్యాలు కల్పిస్తున్న ఆ దైవం ఎవరు అని అనుకోకుండా ఉండి ఉంటే, గౌతమ బుద్ధుడు ఈ భూతలం మీదకి వచ్చి, ఆయన వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? మరి చాలా జ్ఞానాన్ని బోధించాడు కదా. మరి ఇవంతా వచ్చిండేదా మనకి? కాబట్టి అన్ని ఎంచుకొని ఈ భూతలానికి మాస్టర్స్ వస్తారు. మీరైనా నేనైనా ఎవరైనా ఎవరైనా. కాబట్టి చాయిస్ మనదే. Take responsibility for my life. మన జీవితానికి మనమే బాధ్యత వహించాలి. సో బీట్ మాస్టర్స్ అర్థమైందా? ఏం అర్థమైంది? ఎవరు చెప్తారు? ఏం అర్థం కాలేదమ్మా.
Yes masters, మళ్ళీ చదవండి చాప్టర్ అంతా కూడా, లేదా మళ్ళీ ఇప్పుడే పెట్టేస్తాను వీడియో, వినండి మళ్ళీ మళ్ళీ విని మీకు అర్థమైన పాయింట్లు అందరూ కూడా వాయిస్ మెసేజ్ పెట్టండి మాస్టర్స్. ఇదంతా కూడా గౌతమ బుద్ధుడి జన్మయే, గౌతమ బుద్ధుడి యొక్క ఆవిర్భావాన్ని ఇప్పటి వరకు ఆ మహానుభావుడు మనకి తెలియచేశారు, రామ్తా గారు చెప్పారు అని. ఎస్ మాస్టర్స్, ఇప్పుడు
God evening master.
ఆ గాడ్ ఈవినింగ్ మేడం, చెప్పండి.
అంటే లాస్ట్ సెంటెన్స్ విన్నానండి. అంటే ఈ జన్మ ఆ అనేది మనమే కోరుకొని, పేరెంట్స్ మనమే కోరుకొని, పరిసరాలను మనమే కోరుకొని వస్తున్నాము ఆ అని చెప్పి చెప్తున్నారండి. ఇంతకు ముందు మనం ఏమనుకునే వాళ్ళమంటే ఆ, జన్మ సృష్టించింది భగవంతుడు, తన యొక్క నిర్ణయం ప్రకారము సృష్టించాడు అని అనుకుంటారు, అనుకునే వాళ్ళం. కానీ ఈ రామ్తా గారు ఏం చెప్తున్నారంటే పేరెంట్స్ ని, పరిసరాలను అన్ని మన ఇష్టపూర్వకంగా ఎన్నుకొని వచ్చాము అని చెప్పి చెప్తున్నారండి.
ఎస్, అంతే, అల్టిమేట్ గా అదే madam. Thank you, love you madam. చాలా బాగా వచ్చింది, లేట్ గా వచ్చిన లేటెస్ట్ గా చెప్పారు చక్కగా.
<laughs>
Yes madam, thank you, thank you all of you. అంతేనా మేడం, అర్థమైందా మేడం అందరికి? Please respond. ఏం వీళ్ళు వింటున్నారా వినట్లేదా?
అర్థమైందండి. కాకపోతే అందరికీ అది లోనకెళ్ళిపోయి మాట్లాడబుద్ధి అవుతుంది ఎవరికైనా. గౌతమ బుద్ధుడు కదా!
రైట్, thank
కొంచెం
రైట్.
చాలా బాగుంది.
రేపు మాత్రం వాయిస్ మెసేజ్ పెట్టండి.
బాగుంది.
రైట్ రైట్, ఓకే.
పెడతాను.
ఎస్, అందరం కూడా కాంటెంప్లేట్ అవుదాం మాస్టర్స్. లిస్ట్ చేసుకుందాం. ఎస్, ఈ మధ్య లిస్ట్ కూడా సరిగా చేసుకోలేదు మనం. నేనైతే ఇప్పుడు లిస్ట్ అంతా చేసిన దాకా కూడా నేను లిస్ట్ చేస్తాను. ఎస్ మాస్టర్స్, అందరు కూడా కళ్ళు మూసుకోండి. I am Christ consciousness realized. అందరు వెళ్ళిపోతున్నారు, ఎందుకబ్బా వెళ్ళిపోతాను నేను. I am I have always been fabulous wealth and joy. నాకు ఇంట్రెస్ట్ లేకపోండి, అందరు వెళ్ళిపోతే ఎందుకు నేను చెప్పటం. Okay madam, I have always been fabulous wealth and joy. I have always been radiant health and joy. I am peace. I surrender unto my soul's journey and destiny. So be it, masters. God to all. Love you all. Bye.